అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. బోఫోర్స్ ముడుపుల కుంభకోణం దర్యాప్తు పునఃప్రారంభించేదానికి సిబిఐ రంగం సిద్ధం చేసింది. బోఫోర్స్ లంచం కుంభకోణం దర్యాప్తులో ఇది కొత్త మలుపు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ కుంభకోణంలో కీలక సమాచారం సేకరించేదానికి C B I American private investigator Michael హెర్షమన్ని గతంలో అభ్యర్థి అభ్యర్థించింది. అతడు సానుకూలంగా కూడా స్పందించాడు. అయితే దాని విషయం పైన సిబిఐ అమెరికా అధికారులకు ఎన్నిసార్లు లేఖలు పంపినా కూడా వాళ్ళ నుంచి స్పందన రాలే. తాజాగా మైఖేల్ హెర్షమన్ నుంచి సాక్ష్యం సేకరించేదానికి కీలక ముందడుగు పడింది. ఇటీవల భారత హోంశాఖ నుంచి అమెరికాకి న్యాయపరమైనటువంటి అభ్యర్థన లేఖ పంపేదానికి సిబిఐ అనుమతి లభించింది. పంతొమ్మిది వందల ఎనభైల నాటి బోఫోర్స్ కుంభకోణం అప్పట్లో దేశంలో అతిపెద్ద సంచలనం. తరచుగా దేశ రాజకీయాల్లో వార్తల్లో అది వినిపిస్తూనే ఉంటుంది ఇప్పటికి కూడా. ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ దర్యాప్తు ఏళ్ల తరబడి నత్తనడకన సాగుతూనే ఉంది. అయితే తాజాగా ఈ కేసు మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. రెండు వేల పదిహేడులో Fairfax group chief Michael Herschmann భారతదేశాన్ని సందర్శించినప్పుడు బోఫోర్స్ కుంభకోణం పైన కీలక సమాచారం వెల్లడించారు. విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు కరెన్సీ నియంత్రణ చట్టాలను ఉల్లంఘించడంతో మనీ లాండరింగ్ కేసును దర్యాప్తు చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తనని నియమించిందని మైఖేల్ హెర్షమన్ పేర్కొన్నారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కుంభకోణం దర్యాప్తుని పక్కదారి పట్టించిందని, బోఫోర్స్ కేసుకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని సిబిఐతో పంచుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఆయన తెలిపారు. అయితే మైఖేల్ హెర్షమన్ ఆరోపణల ఆధారంగా సిబిఐ తిరిగి ఈ కేసుని దర్యాప్తు చేపట్టింది. బోఫోర్స్ కుంభకోణం పంతొమ్మిది వందల ఎనభైలలో వెలుగులోకి వచ్చింది. ఆ టైంలో కేంద్రంలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ కుంభకోణం బయటపడిన తర్వాత రాజకీయంగా తీవ్ర కలకలం చెలరేగింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం స్వీడిష్ కంపెనీ బోఫోర్స్తో నాలుగు వందలు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం హోవిట్జర్ తుపాకుల్ని కొనుగోలు చేయడానికి పద్నాలుగు వందల ముప్పై ఏడు కోట్లకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో అరవై నాలుగు కోట్ల రూపాయల లంచం తీసుకున్నట్టు ఆరోపణలు వచ్చాయి. కుంభకోణం అరవై నాలుగు కోట్లయితే ఇప్పటి వరకు దర్యాప్తుకి రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టింది కేంద్ర దర్యాప్తు సంస్థ, అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అయినా ఈ కేసులో లంచాలు చెల్లించినట్టుగా నిరూపించలేకపోవడంతో రెండు వేల నాలుగులో ఢిల్లీ హైకోర్టు తన తీర్పుల్లో ఒకదానిలో బోఫోర్స్ కేసులో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని నిర్దోషిగా ప్రకటించింది. అలాగే జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభైన సిబిఐ అప్పటి బోఫోర్స్ అధ్యక్షుడు మార్టిన్ ఆర్డ్బో, అట్లాగే మధ్యవర్తిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విన్ చద్దా, హిందూజా సోదరులపైన నేరపూరిత కుట్ర, మోసం, ఫోర్జరీ అభియోగాల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ కేసులో మొదటి ఛార్జ్షీటు అక్టోబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన చద్దా, ఒట్టావియో క్వాట్రోచి, అప్పటి రక్షణ కార్యదర్శి ఎస్కే భట్నాగర్, ఆర్బో, బోఫోర్స్ కంపెనీ పైన దాఖలు చేశాయి. అయితే అక్టోబర్ తొమ్మిది రెండు వేల సంవత్సరంలో హిందూజా సోదరులపైన అనుబంధ ఛార్జ్షీట్ కూడా దా దాఖలు చేసింది. అయితే మే ముప్పై ఒకటి రెండు వేల ఐదున ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఆర్ఎస్ సోధి బోఫోర్స్ చెల్లింపు కుంభకోణంలో సిబిఐ కేసును కొట్టేశారు. దీనికి ముందు జస్టిస్ జేడి కపూర్ ఫిబ్రవరి నాలుగు రెండు వేల నాలుగున ఈ కేసులో రాజీవ్ గాంధీని నిర్దోషిగా విడుదల చేసి బోఫోర్స్ కంపెనీ పైన భారత శిక్ష శిక్షాస్మృతిలో ఉన్నటువంటి section four hundred and sixty five కింద ఫోర్జరీ అభియోగం మోపాలని ఆదేశించారు. మార్చి ఫోర్త్ టూ థౌజండ్ లెవెన్లో ఢిల్లీలో ఉన్నటువంటి ప్రత్యేక సిబిఐ కోర్టు క్వాట్రోచిని కేసు నుంచి విడుదల చేస్తూ దేశం కష్టపడి సంపాదించిన డబ్బుని ఈ విధంగా ఖర్చు పెట్టలేమని, ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయిందని పేర్కొంది. జూలై ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో భారతదేశం నుంచి పారిపోయినటువంటి క్వాట్రోచి విచారణను ఎదుర్కోవడానికి భారతదేశంలోని ఏ కోర్టు ముందుకి కూడా తర్వాత హాజరు కాలే. జూలై పదమూడు రెండు వేల పదమూడులో ఆయన మరణించాడు. అలాగే భట్నాగర్, చద్దా, ఆర్బో వీళ్ళు కూడా మరణించారు తర్వాత కాలంలో. రెండు వేల ఐదు నాటి తీర్పు పైన రెండు వేల పద్దెనిమిదిలో సిబిఐ మళ్ళీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. కానీ ఆలస్యం కారణంగా ఆ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. అయితే రెండు వేల ఐదులో న్యాయవాది అజయ్ అగర్వాల్ దాఖలు చేసినటువంటి అప్పీల్లో అన్ని అంశాలను లేవనెత్తడానికి ఆ తర్వాత సుప్రీంకోర్టు అనుమతించింది. ఇంచుమించు నాలుగు దశాబ్దాలుగా న్యాయస్థానాల్లో నలుగుతున్నటువంటి ఈ కేసు ఇప్పటికైనా తెములుతుందేమో చూడాలి. ఒకవేళ ఈ కేసు దర్యాప్తు కనుక సజావుగా జరిగితే ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా చెప్పబడేటువంటి హత్రోచికి సన్నిహితురాలుగా పేరున్నటువంటి సోనియా గాంధీ చిక్కుల్లో పడేటువంటి అవకాశం ఉంది. ఫైనల్గా ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుందో భవిష్యత్తు తేల్చాల్సిందే. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.